హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఏంటంటే నేను చక్కగా రెడీ అయ్యా కదా, మనీ ఆంటీ వాళ్ళ ఇంటికి కోటానికి అయితే వెళ్తున్నామండి. పిల్లల్ని అయితే పంపించేసాను ఇద్దరిని క్యారేజ్ కట్టి. ఇక మేము ఇద్దరం వెళ్ళి ఇక అమ్మగారు నేను సువర్ణాన్ని ఎక్కించుకొని అయితే మేము మనీ ఆంటీ కోటానికి అయితే గుడివాడ బయలుదేరుతున్నాము. మరి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు టైం పావు తక్కువ పదకొండు అవుతుందండి. గుడివాడ అయితే వచ్చేసాం.
వందనాలండి, వందనాలండి.
వందనాలు ఆంటీ.
స్వర్ణ కుమారి గారు
బన్నీగాడు ఒక్కడే వెళ్తున్నాడండి.
అదే ఎక్కువండి.
ఏ చేపించిందా?
ముందు చేసుకొచ్చేద్దాం.
మొన్నొచ్చానక్క, ఎగ్జామ్ ఉంది కదా
ఎప్పుడొచ్చా?
షారాట్ వచ్చిందండి.
మొన్న వచ్చా,
మేము కూడా ఇదే చూడటం మీతో పాటు.
మొన్న నైట్ వచ్చాను, ఎగ్జామ్ ఉందని. ఇంకా మండే వెళ్దాంలే, ఈ రెండు రోజులు చూసుకొని రాసా మరి అటెంప్ట్ చేసా, ఇంకా దేవుడి చిత్తం.
మీ ఆయన రాలేదా శ్రీకాంత్?
వచ్చిద్ది వచ్చిద్దిలే.
ఉమ్,
వస్తుందిలే, అందరం ప్రార్థన చేస్తున్నాము.
ఓకే. ఆ,
బుజ్జాంటి వాళ్ళ ఇల్లు ఇది, మొన్న చూపించానుగా.
రెడీ వాటర్ తాగుతారన్నా? వస్తుంది, అక్కయ్య గారు అమ్మాయి వస్తుంది. అమ్మాయి మళ్ళీ ఆవిడ తీసుకుని వస్తాను.
ఆ, తీసుకొని రా అయితే, ఈలోపు మేము వెళ్ళి స్టార్ట్ చేస్తాం.
మోషే, టూల్ పట్టుకెళ్తావా?
జాయిగాడిని వేసుకొని వచ్చు.
వెనక్కి వెనక్కి ఇటు నుంచి ఇచ్చేస్తావు.
ఇది హనీ వాళ్ళ ఇల్లు, మొన్న వచ్చాం కదా.
ఎలా వెళ్ళాలి మేము? దూరలేంగా.
హనీ వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్లో ఈ సందులోకి వెళ్తే మనం మోషే, అరుణ, మన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఇక్కడ బండి అయితే అడ్డం పెట్టారు దారి లేకుండా. మరి హనీలాగా లావుగా ఉన్న వాళ్ళు రాలేరు, ఈ గోడ దూకి వచ్చేసిద్దేమో హనీ.
అది మీ అమ్మమ్మకి.
మీ అమ్మమ్మకి అడిగావుగా పండుగప్ప
రోజు నాకు ఇయ్యే ఉండిద్దిగా ఇంకా.
బోన్స్.
నీకు నొప్పి ఏంటి?
వెళ్ళిపోయారు.
ఆమెకి ఇవ్వు, ఎక్కడ బారే మాకు.
రోజు నాకు ఇయ్యే వండిద్ది, వద్దొద్దు అంటుంది.
రోజు ఇయ్యే వండిద్ది, ఎందుకు తెచ్చామంటుంది.
ఈ పండుగ పై ఆ పిల్లకి వీటిల్లో రుచి తెలవదు, వండితే తినదు.
దోసకాయలో వంకాయలో వేసుకోండి, ఎక్సలెంట్గా ఉండిద్ది.
ఆ.
వాసన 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 ముక్కు పట్టు తిరుగుద్ది వండిన రోజు.
అయ్యే ఇప్పుడు డాక్టర్లు తినమని చెప్తున్నారు.
మోకాళ్ళు నొప్పికి మంచిదంట అది, బోన్స్ తింటే.
పద, పద.
దోసకాయలో వంకాయలో వేసి వండండి, మామూలుగా ఉండదు.
కర్రీ రెసిపీ కూడా చెప్పేస్తాను.
<laughs>
రేపు రేపు వంకాయలోనే.
రండి ఇంకా.
ఇంకా కారు పెట్ట రమ్మంటారేమో అనుకున్నా. ఇంకా వచ్చినప్పుడు అక్కడ పెట్టాను కారు సరిపోద్ది.
ఇంకా అది ఇక్కడ పెట్టేద్దాంలే.
కారు అక్కడ పెట్టేస్తే సరిపోద్ది కదా, ఎవరేమన్నా అక్కడ పెట్టేస్తే.
జాయిగాడు ఏంటి కర్ర పెట్టుకొని తిరుగుతున్నాడు?
పద పద. దాంతో వాయిస్తున్నాడు అదొకటి ఇదొకటి డ్రమ్స్ వాయిస్తున్నాడు,
వదలన్నయ్య.
ఉందమ్మా.
డ్రమ్స్ కొడుతున్నాడు దానిలాగా. ఇందాక ఎండ ఉంది.
ఇది మన ఆంటీ వాళ్ళ ఇల్లు అన్నమాట. ఆ టైప్ది, ఈ టైప్ది మోసే వాళ్ళ ఇల్లు ఇది.
ఏంటది?
నా తోట అది.
వండైపోయావా?
ఏ పురుగు ఉంది చూసావా?
పురుగు పెట్టింది చూడు, దులిపి అది.
కొత్తిమీర కొత్తిమీర కూడా వేసాను, కొత్తిమీర రాలా.
ఏంటిది ఇది? మెంతికూర.
మెంతికూర.
ఆకులు రాలేదే.
కాళ్ళు మాత్రం వచ్చినాయి ఊరంతా.
అంటే దానికి బలం చాలలేదు, కొంచెం ఎక్కువ
బలం సరిపోయింది.
ఎక్కువ దాంట్లో వెయ్యి ఆంటీ.
వర్మీ కంపోస్ట్ తయారు చేసి
పెద్ద దాంట్లో వెయ్యాలి.
వర్మీ కంపోస్ట్ అవసరం లేదు కానీ పెద్ద దాంట్లో వస్తుంది వస్తుంది.
వత్తయ్య రావా అని వేసా.
వందనాలండి అందరికి.
వందనాలండి.
ఫోన్ తీసుకుని మోగుతానే ఉంటుంది.
బ్లూటూత్ ఆన్ చేసావా?
ఆ తీసావా? తెచ్చావా? కార్లోనే ఉన్నాయి.
దివిరాజుగా భువికి దిగిన
చాలండి. ఎన్ని నక్షత్రాలు పట్టుకున్నాడు ఏసయ్య? మహిమ ఏడు నక్షత్రాలు పట్టుకున్నాడు. ఎన్ని నక్షత్రాలు? ఎవరు అయినా సారమ్మ గారు అంటున్నారా? ఎన్- ఎవరైనా పట్టుకుంది ఏడు నక్షత్రాలు? ఏ- ఏ- ఏడు నక్షత్రాలు అంట. అది ఎంత అంటే ఇంత ఉంటాయి అనుకున్నారా మన స్టార్లాగా?
వినుడి నావత మహా సంతోషకరమైన సువార్త వాలిచ్చే ప్రకటించే నావత వాలిచ్చే ప్రకటించే అంబరానికి అంతేలా సంబరాలతో సటాల యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని అంబరానికి అంతేలా సంబరాలతో సటాల అంబరానికి అంతేలా సంబరాలతో సటాల యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి, ప్రవచనాలు నెరవేరాయి, శ్రమ దినాలు ఇక పోయాయి, శిక్షను తప్పి ప్రకటించే శిక్షను తప్పించి విడుదల ప్రకటించే యేసయ్య పుట్టాడని రక్షింపవచ్చాడని.
Happy Christmas, happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy Christmas, happy Christmas, happy. అందరూ చప్పగా నుంచొని కొంచెం ఉద్యోగంగా ఊగుతా చెప్పొచ్చుగా. Happy Christmas, happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy Christmas, happy Christmas. అంతేనా? దేవుని స్తోత్రం. ఓకే ఓకే, ఆ దేవుని స్తోత్రం అండి. కూటం ముగించబడింది. మరి దేవుడి కూటాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇవన్నీ కూడా బయట పెట్టు.
ప్రేయర్ అయిపోయిందండి. ఇప్పుడు మన ఆంటీ వాళ్ళ ఇల్లు అయితే కొంచెం గదులు అయితే చిన్నవి అనమాట. అందుకని అంతమంది లోపలికి వెళ్ళేసరికి కిక్కిరిసిపోయినట్టు అయిపోయింది, ఖాళీ లేక. ఇంకా కేక్ కూడా కట్ చేసేసారు. కేక్ కూడా ఇంకా పంచిపెట్టేసిన తర్వాత ఇంక అందరూ ఇక ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. ఇక భోజనాల కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తే ఇంక అందరికీ వడ్డించి పెట్టేస్తే తిన్న తర్వాత ఇక మనం బయలుదేరి వెళ్ళిపోవడమే. టైం వచ్చేసి రెండున్నర అవుతుందా, రెండు పావా?
రెండు బాబు రెండు
రెండు పావు అయిందా? అయిపోయిందా కూటం?
మన ఆంటీ వాళ్ళ కూటమి అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా భోజనాలకి వాటికి అన్నిటికీ రెడీ చేస్తున్నాడు మోషే. ఇక భోజనాలు అయ్యి వడ్డిస్తాడనమాట రాజేష్ వెళ్ళి.
ఉమ్.
అది భోజనాలు అయిపోగానే మేము బంధ అటు వెళ్తామండి మాల కటింగ్కి.
ఆడు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, జయగడు జయగడు జయగడు, ఇదిగో ఇదిగో జై, ఇటు చూడు, ఇదిగో ఇదిగో. సాయంత్రం ఎక్కడికైనా వెళ్తారా మీరు అంటుంది అని.
ఎవరు?
ఇంటికి వెళ్తామన్నా. అదేంటి వెళ్ళిపోతారా అంది.
ఇంటికి వెళ్తాం.
వెళ్ళిపోతామన్నా, బందరు వెళ్దాం అనుకున్నాగా నేను అంది. మేము వెళ్తున్నాము,
వెళ్తాం కానీ రాముగా.
వస్తానందా
మేము వెళ్తాం బందరు, కానీ ఇటు రాము మేము.
ఇటు రావా మళ్ళీ?
ఇటు ఎందుకు ఇంకా గుడివాడ వచ్చి వెళ్తావా?
అట్లా వెళ్ళిపోతాం పైనుండి హైవే మీద.
నిన్ను దింపేమంటావా నైట్కి ఇక్కడికి?
అని నేను అక్కడ ఆటో ఎక్కిచ్చేస్తాను.
చిన్నోడితో చేపిస్తావా?
పామర్ తిరుగుతాం కదా.
ఏమో నాకేం అర్థం కావట్లేదా పాపం.
దీప్తి కాదంట వాళ్ళ ఇల్లు పక్కనేనంట, దూకేస్తుందంట ఇటు నుండి అటు.
మీ ఇంటికి బుధవారం.
కూట ఉందిగా మీది ఎలాగో.
ఎవరండి?
దీప్తి అక్క బిర్యానీ, బుజ్జాంటి కూర, సాంబార్ మా అమ్మ.
వైట్ రైస్ అది
వైట్ రైస్ లోపలే ఉంది.
అయినా తీయండి, అయినా తీసి పక్కన పెట్టండి.
స్పూన్ అన్న టేస్ట్ చేస్తారా?
చేయరు కానీ తీయాలి మనం.
అది మన సాంప్రదాయం.
ఇక బన్నీ
మనం ఎన్నింటికి వెళ్తాం?
లోపల
మనం వెళ్ళిపోతాం తినేసి.
మనం ఇప్పుడు వెళ్ళిపోతాం. ఒకవేళ తీసుకెళ్ళినా పిల్లలకి అందజేయడానికి ఆ టైంకి వెళ్తాం.
ఇంకా మీరు వస్తున్నారేమో, రేపు ఉంటారేమో అనుకున్నా ఇంకా.
ఓకే అండి, ఇప్పుడైతే ప్రేయర్ అయిపోయింది. క్లమ్జీగా ఉంది కదా, ప్రేయర్ అయిపోయింది. ఇప్పుడైతే భోజనాలకి ఏర్పాట్లు అయితే తీసారు, చేశారు.
ఇది తీయాలి అమ్మగారు.
దాంతో తీసి ఏంటిది ఇది? గోంగూర.
గోంగూర రేలు.
దాంతో తీసి
బందర్ గోంగూర.
బందర్ గోంగూర.
చాలే.
ఎండు రైలా పచ్చి రైలా?
ఇచ్చే తినేసింది. అదిగో కేక్ అంట. ఏ ఇంకో చెయ్యి ఏమైంది?
మీ డ్యూటీ ఇదే రాజుగారు.
ఎక్కడైనా ఇదే ఇస్తున్నాం.
మీ డైరెక్ట్ చెప్పారు అలా ఎవరో
దేవుడు డ్యూటీ పెట్టాడు మీకు ఇక. ఇది మీకే ఇక.
అని తెచ్చుకో ఫోన్ వెళ్ళి.
వినోద్ నేర్చుకుంటే
హనీ బందర్ వస్తున్నావా లేదా?
నేర్చుకుంటే నేను సైడ్ అయిపోతాను.
మేము వెళ్తున్నాం. పామర్ దాకా దింపండి, దింపుతాం.
ఇగో
ఏ పామర్ నుంచి రాలేవే ఏంటి పెద్ద స్వీట్? రవ్వ లడ్డు, రవ్వ లడ్డు స్వీట్.
అవును పెట్టేనా?
అని అక్క ఆఫీస్ రెడీ అవుతుంటే
ఆఫీస్కా? స్కూల్ నుంచి డైరెక్ట్ గా స్కూల్ నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతున్నావా? కాలేజ్ చదవా?
పక్కింటి ఆంటీ వచ్చి ఏ ట్యూషన్కి వెళ్తున్నావు అని అడిగింది.
అదిగా. లేదు నేను స్కూల్కి వెళ్తున్నా అన్నావా?
ఏ కాలేజ్ అనగానే మమ్మీ అని ఏమన్నా రావాల్సింది.
ఇటు అందించి చుట్టూ తిరిగి వెళ్తే
ఇలా ఇచ్చి
అని ప్రాప్తి చెప్పేసి
ఒక కష్టం పెట్టే ఫస్ట్.
టెంట్ బాగుంది చూసారా టెంట్ మీరు?
మీరు బందర్ నుంచి ఇటు వస్తే వస్తాం.
ఏ ట్యూషన్కి వెళ్తున్నావు అనగానే ఆడికి- ఆవిడకి ఏ సమాధానం చెప్పలేక.
ఎప్పుడు రా?
నీకు గుర్తులేదా?
ఇంట్లో తినేమని.
ఆ, తినేమను, కూర్చోమని అందరూ.
ఏ టెంట్ కింద తినేవాళ్ళు టెంట్ కింద తినేయండి.
కాదు, ఈ లడ్డూ ఏంటి సగం మందికి ఇచ్చారు?
ముందే వెయ్యి ఉన్నాయేమో లోపల.
మళ్ళీ వస్తాయేమో.
నువ్వు వేయట్లేదు అసలు.
వేస్తున్నాడు.
చాలా ఏమైనా ఇంట్లో.
వెయ్యి.
వేస్తున్నావులే.
ఆహా, బిర్యానీలో కలిసిపోయిందా? వీళ్ళ స్పెషల్ ఏంటంటే బిర్యానీ, పలావ్, బగారా రైస్, చికెన్ కర్రీ, గోంగూర పచ్చి రొయ్యలు. పచ్చి రొయ్యలు ఏంటి రొయ్యలా? ఏం రొయ్యలు అవి చెప్పట్లేదు ఎవరు.
ఇంతవరకు ఒక రొయ్య కనపడలే నాకు.
ఏం రొయ్యలు హనీ?
ఒక రొయ్య కనపడింది, పచ్చి రొయ్య.
పచ్చి రొయ్యలే, గోంగూర పచ్చి రొయ్యలు, సాంబారు, పెరుగు చట్నీ. ఇక్కడ
నీళ్ళే కదా ఎక్కువ, ఎటు అయితే మంచి నీళ్ళేనా?
అందరు కూర్చున్నాక లోపలికి
క్యాన్ తెప్పించారు కదా.
అక్క ఒకసారి కవర్ ఎందుకో అక్క, ఈ బ్యాగ్ ఎందుకు?
వాటర్ పోయి
హ్యాపీ క్రిస్మస్.
అంత అడవిలో కూడా బ్లూటూత్ వదల చెవులో.
హ్యాపీ క్రిస్మస్ ఎవరైనా చెప్తారు.
వైట్ రైస్ పెట్టండి రెండో రౌండ్.
మళ్ళీ నీళ్ళు పెట్టు.
ఎట్లా
నేను ఇస్తానా? సువర్ణకు వీడియో వచ్చేసింది, యూట్యూబ్ ఛానల్ పెట్టద్దు సువర్ణకు కూడా.
ఇంకా
నేను పొద్దున ఆరింటికి అలా అలారం పెట్టుకుని లేచి వస్తే ఇక్కడ ఏం పని లేదన్నారు. అందుకని నేను మళ్ళీ పడుకున్నా.
పొద్దున ఆరింటికి వచ్చావా అక్క నువ్వు?
ఆరింటికి లేచి అలారం పెట్టుకుని
నేనే ఏడింటికి లేసా.
ఆరింటికి లేచి వచ్చాను.
అంటే
నేను అది అమ్మగారు భోజనం పెడుతున్నాను.
మళ్ళీ వస్తా అయితే ప్రిపేర్ చేయండి.
అప్పుడు బళ్ళు ఎక్కడ, మా సైకిల్ లేనా? ఇప్పుడు టాటర్లు కూడా లేవు. మేము నడిచినప్పుడు
లేట్ అయితే గ్యాస్ ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పి ఒక్క రౌండ్ వడ్డించాక తినేస్తున్నాను అనమాట.
ఏమేమి వేసుకున్నావు?
చికెన్ కర్రీ బుజ్జి అంటే వండింది, వెజిటేబుల్ పల్వానేమో దీప్తి గారు వండారు, గోంగూర పచ్చి రొయ్యలు మన ఆంటీ వండింది. బాగున్నాయి అన్నీ కూడా వంటలు.
నువ్వు స్వీట్ వేసుకోలేదే?
స్వీట్ వేసుకోలే, నేను తర్వాత తింటాను.
మర్చిపోకుండా తీసుకో, మెయిన్ మెయిన్ క్యారెక్టర్ అదే.
నువ్వు చేసావా?
నేను చేయలేదు, అందుకే చెప్తున్నా తీసుకోమని.
ఏంటి వాటరా?
సూపర్.
తలెత్తుకుని చెప్పాలి. దీప్తి అక్క చూడండి ఏం కావాలో. నీకు స్పెషల్ గా పెట్టారా లోపల భోజనం? ఈవిడ మంచి ఎక్సైట్మెంట్ గా ఉంది ఇవాళ. ఎందుకనో మరి మాకేం
ప్లేట్లు ఖాళీగా ఉంటే వదిలేయమంటావా?
ప్లేట్ ఖాళీ.
ప్రేమ ఎక్కువైపోయింది అన్న. వీడియో ఆపేసాక మాట్లాడదాం. హడావుడి చేస్తున్నాడు వీడు. మీ చెల్లి చూసుకున్న తర్వాత మీ చెల్లి అక్క. ఓకే, ఎలా ఉన్నాయి వంటలు? మీరే చేశారు కదా దగ్గరుండి.
చెప్పు, మన ఆంటీ వాళ్ళ చెల్లి అండి, లాస్ట్ ఆమె చంటి అంటారు.
మన ఆంటీ వాళ్ళ చెల్లి గారండి ఈవిడి, బందర్లో ఉంటారు. అందరు గోంగూర తీసుకొచ్చారంట బందర్ నుండి. రాజేష్ అనే పక్క నుంచి డైరెక్షన్స్ ఇస్తున్నాడు, అలా చెప్పాలో ఏంటో మాకైతే తెలియదండి. రాజేష్ అని చెప్తే అదే మేము. ఏంటంటే అంకుల్ రాలేదు,
అంకుల్ పనికి వెళ్ళారమ్మ కష్టపడటానికి.
పనికి పంపించారా? బాక్స్ కట్టారు అంకుల్కి మరి ఏమన్నారు? ఆహా, ప్రోటీన్ కోసం. బేరం లేదా? సువర్ణకి ఈ రోజు మంచి అసలు ఉత్సాహంగా ఉంది, చాలా చాలా ఉత్సాహంగా ఉన్నావు. ఎందుకు?
మేమేం మాట్లాడు
మీరు మాట్లాడుకునే కావాలి నాకు.
మేము
ఏ చంటి పట్టుకో, హనీ పట్టుకో, హనీ.
నేర్చుకోవాలి అది. మా ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా వేస్ట్ చేశారా? నైట్ కూర్చోబెట్టి తినిపిస్తా.
అందుకనే రాను.
రావా? రాబో, నేనే వస్తా.
సండే గారు కొంచెం అన్నకి కొంచెం రైస్ పెట్టి గోంగూర అంటే
అన్నయ్య అయినా సరే ఆగాలి. తగ్గాలి నీ దెబ్బకి.
మనిషి కొంచెం తగ్గినట్టున్నావు షారోన్.
షారున్ తగ్గుతుంది.
పెంచుతున్నావా?
ఏ పని ఎక్కువ ఉందంటే అక్కడ నీకు?
మరి అన్నీ నేనే చేసుకోవాలిగా.
ఆహా. ఇక్కడైతే మీ అమ్మ చేసి పెట్టేది, నీకేం తెలిసేది కాదు.
అక్కడంటే ఎలానే
జాయిగడికి అన్నం పెట్టారు, ఆడి కూర అయిపోతే ఆడు ఎందుకు తింటాడు? ఓ ముక్క తింటాడు ఆడు.
జాయి కక్కిదిగో.
ఎరా కక్కేయలేదా నీకు?
అనుకున్నా ఇంకా నా మొహంలో పెట్టలేదంట.
అందుకే పెట్టాడు.
శుభ్రం నిదానంగా ఫోన్ చేసి రండి. వెళ్ళొస్తాం, బాయ్ అమ్మ.
ఓకేనండి, బాయ్. ఏంటి తిను.
బాగుంది.
ఏం వేసుకున్నావు?
గోంగూర తిన్నా, గోంగూర పుల్లగా ఉంది. బిర్యానీ బాగుంది, మైల్డ్గా. కర్రీ కూడా బాగుంది, స్పైసీ లేకుండా.
గోంగూర బాగుందని నేను మళ్ళీ వేసుకున్నాను.
నాకు కొంచెం పుల్లగా ఉంది, నేను పుల్లగా.
దాంట్లో సమస్య లేదు. నైటా రాత్రి?
అన్నీ చాలా బాగున్నాయి.
నార్మల్ ప్లేట్ ఇచ్చేది.
దీప్తి అక్క బిర్యానీ వండింది, గోంగూర ఏమో మన ఆంటీ వండింది, చికెన్ కర్రీ బుజ్జి ఆంటీ వండింది, రవ్వ లడ్డు వండి సాంబార్ చేసింది.
గోంగూర ఎవరు?
గోంగూర మన ఆంటీ చేసింది. బందర్ నుంచి గోంగూర తెప్పించి చంటితో రొయ్యలు గోంగూర వండింది.
చికెన్ బుజ్జ మామ.
క్లారిటీ వస్తుంది అన్నిటికీ. సాంబార్ వేసుకోలేదు కదా ఇంకా.
సాంబార్ ఎవరు చేశారు?
సాంబార్ మన ఆంటీ చేసింది.
ఇంకా వేసుకోలేదు నేను. ఎందుకు చూడటం?
ఇంకా మన ఆంటీ అయితే ఇక అందరూ తినేసారు అనుకున్న తర్వాత ఇంకా ఆమె కూడా అయితే పెట్టుకొని తినేస్తుందండి.
సంబంధించి
అందరి భోజనాలు అయిపోయినాక నేను తగ్గి
బాగున్నాయండి వంటలు. నువ్వైతే గోంగూర పచ్చి రొయ్యలు వండావు.
నువ్వు వండిందేనా? బాగానే ఉంది.
కొంతమందికి ఇస్తాడు, మిగతా కొంతమందిలో కొంతమంది.
సాంబార్ కూడా బాగుంది, పెరుగు చట్నీ అన్నీ బాగున్నాయి. రవ్వ లడ్డు ఒకటి తినలా, లాస్ట్లో తింటా.
దేవుడి దయ వల్ల అట్ట అట్ట ఉంటేనే బాగుంది.
అలా సెట్ అయింది చక్కగా మీకు. దేవుని కృపను బట్టి. భోజనం చేస్తామండి, భోజనాలు అన్నీ అయిపోయినాయి. అని తిందగానే అక్కడే పడుకుండిపోయింది, లెగలేదు. మన్నీ గాడు ఇంకా ఆఖరిగా అందరికీ వడ్డించి ఇక లాస్ట్లో తింటున్నాడు పెట్టుకొని. కానివ్వండి, కాదే మనం అటు వెళ్దాం అన్నారుగా బందరు, చెప్పేసి రండి వెళ్దాం.
ఆంటీకి చెప్పాల్సింది నువ్వే కదా.
మీరు లోపలికి వెళ్ళి కనపడొస్తారుగా. ఆ, మరి వెళ్ళి ఒకసారి కనపడి బాయ్ చెప్పేసి రండి. మళ్ళీ అప్పుడు నేను వస్తాను రంగంలోకి. మనకు పని ఉంది కదా, పని ఉన్నప్పుడు మరి పని చూసుకోవాలి.
నిన్న స్టోరీకి పద్దెనిమిది రిప్లైలు వచ్చినాయి అక్క.
మొత్తం ఎందుకు అమ్మాయి ఫోటో పెట్టి
నా ఫోన్.
ఆహా, ఇంకా టైం పడుతుంది, పని ఉంది మార్కెట్.
తిన్నారు అందరూ?
బ్యాగ్
సరిపోయిందా? ఓకే అయితే నేను అటే వెళ్తున్నా. హలో, చెప్పండి. బాగుందా?
బాగుంది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది కూటమి అయితే. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. నేను సువర్ణ మా ఆయన వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే బందర్లో చిన్న పని ఉంది, చూసుకుని అయితే వెళ్ళిపోతాం. రవ్వ లడ్డు కూడా చాలా బాగుంది. ఓకే, ఇది మరి వాళ్ళకి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
రవ్వలో కలిపి వేసేవాళ్ళు.
మన ఆంటీ మీ చీర కూడా బాగుంది. మన ఆంటీ కాకపోతే ఈ కలర్ అయితే బాగుండదు, ఎరుపు తీసేసావు మొక్క.
నేను అదే చెబితే పర్వాలేదు,
ఆహా.
వాళ్ళు జాకెట్లు లంగాలు గురించి మాట్లాడుతున్నాం.
చేపల మార్కెట్గా
చేపల మార్కెట్కి వెళ్తున్నామండి ఇప్పుడు.
బాగుంది చీర,
చూస్తా ఉండండి. ఏమో అక్కడికి వెళ్ళాక ఏం కొనాలనిపిస్తే అవి కొంటాం.
కూటమి అయితే అయిపోయిందండి. ఇంకా మేమైతే బయలుదేరి ముగ్గురం మచిలీపట్నం వెళ్తున్నాము. చేపల మార్కెట్కి వెళ్ళి ఇంకా మా సువర్ణ అయ్యో తీసుకుంటానందండి, చేపలు కానీ రొయ్యలు కానీ ఇంకా తీసుకుని అయితే వెళ్దామని మేమైతే బయలుదేరాము. మార్కెట్కి వెళ్ళిన తర్వాత మీకు కూడా చూపిస్తాం. ఇప్పుడైతే బందరు నడిబొడ్డుకు వచ్చాం, అంటే కోనేరు సెంటర్కి. ఇంకా మనం వెళ్ళాల్సింది కొంచెం ఉందండి. వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు మార్కెట్కి వెళ్దాము. ఇటే ఇటు వెళ్తే స్ట్రైట్గా రైల్వే స్టేషన్ వచ్చింది మచిలీపట్నం.
చేపలు కొనడానికి మన వాళ్ళు బాక్సులు అయితే తీసుకుని వచ్చారు. చేపల ఫెస్టివల్ ఏదో చేస్తారంటండి. ఇంకా బందరు చేపలు తీసుకుంటానికి అయితే వచ్చాం. మనకు కావాల్సిన డ్రై ఫిష్ అయితే తీసుకున్నాం బోట్ల దగ్గరికి వెళ్ళి. అలాగ వచ్చాం కదా అని చెప్పి ఇంకా పద్దాక బాక్సులు ఎందుకులే కొనడం, రెండు వందలు అవుతుంది అని చెప్పి బాక్సులు పాతవి ఉంటే తీసుకుని వచ్చాం. ఇప్పుడు రొయ్యలు చేపలు అవి తీసుకోవాలి మార్కెట్కి వెళ్ళి. మార్కెట్ దగ్గరికి అయితే వచ్చామండి మనం. నేనైతే ఎదురు సందులో ఏటీఎంలో డబ్బులు తీయడానికి అయితే వెళ్ళా. ఇక్కడ అందరికీ ఫోన్పేలు అయితే ఉండవు కదా అని సువర్ణను సంజు వీళ్ళిద్దరు కూడా మార్కెట్లోకి అయితే వెళ్ళారండి తీసుకుంటామని. ఇక్కడ చాకులు ఉన్నాయి, ఒకటి తీసుకోవాలి పెద్దది వెళ్ళేటప్పుడు. ఇదైతే కంపెనీ అనమాట చేపలు.
వీళ్ళు మరి ఎక్కడ ఉన్నారో చూద్దాం. ఇదైతే మచిలీపట్నం మార్కెట్, పెద్దదేనండి. వస్తాను, మా వాళ్ళు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిపోయారు మా వాళ్ళు. తీసుకోలేదా జాబ్లో?
చూస్తున్నాం, అదే శనివారం తక్కువగా ఉన్నట్టుంది.
రొయ్యలు కావాలి.
అడిగేసుకోండి రైలు మంచిది. ఇవాళ రైలు లేవు, అడిగేసుకోండి, బాగుంటాయి రైలు. అది అయ్యైనా అంతే రెండు వందలు అడిగేసుకోండి, చాలా బాగుంటాయి.
ఏంటి టైగర్ రొయ్య?
అయ్యైనా పోగు రెండు వందలే. టైగర్ అయ్యా ఎల్లు రైలు బాగుంటాయి, వేసుకోండి, చాలా బాగుంటుంది రైలు కూడా.
ఆమె అడిగింది ఆ రేటుకి మరి ఇచ్చేసి.
చెప్పాక ఇవి కూడా వేసుకుంటాం మొత్తం.
ఇవేంటి పండుగప్పలా?
అమ్మా మొత్తం నాలుగు వందలు చేసుకుని వేసేయమ్మా, ఇంకెందుకు బేరాలు.
ఏంటి ఈ రెండు వందలు కానీ ఈ రెండు వందలు ఏంది రెండు వందలు వేసేనా?
ఆ.
రే రే
మార్కెట్కి వచ్చి చక్కగా వీళ్ళు సువర్ణ అయితే రొయ్యలు తీసుకుందండి రెండు రకాలు. మేము కూడా ఇంట్లో తినడానికి ఒక
రెండు రకాలు తీసుకుందా?
ఆహా, ఒకటి అమ్మగారు కదా.
చాకు రొయ్యలు అయితే తీసుకున్నాం.
చెప్పిందా? ఫోన్ చేసావా?
ఇక అవన్నీ ఒలుస్తున్నారనమాట.
చిన్న అయ్యే వైజాగ్ అందుకని అమ్మగారు ఒక నేను నాకు
ఒలిపించుకొని ప్యాక్ చేసుకొని వెళ్ళాలి.
ఇంకా టైం పట్టిద్ది ఒక అరగంట అన్న.
మార్కెట్ మనం సాయంత్రం వచ్చాం కాబట్టి సరుకు అయితే ఏం లేదు పెద్దగా, కొట్లు కూడా కట్టేశారు. అదే మనం కొంచెం తొందరగా వచ్చి ఉంటే మధ్యాహ్నం కానీ ఉదయం అయితే ఇవన్నీ బుట్టలు బుట్టల కింద అమ్ముతారంటండి. ఎల్లు రొయ్యి అంతా వచ్చింది ఇక్కడ, చాకు రొయ్యి, వనామి అన్నీ వస్తాయి.
ఓకే అండి, ఇప్పుడైతే మనం విజయవాడ వచ్చేసాం. బెంజ్ సర్కిల్ దాటి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే మొగలరాజపురంలో సువర్ణాన్ని దింపేసి ఇంటికి అయితే వెళ్ళిపోతాం.
అయినా కనిపించట్లా.
ఓకే, ఇంకా వచ్చేసాం విజయవాడ.
ఆ, అయినా కని
కనప కనబడుతుందిలే.
చెప్పు.
కనిపించట్లా.
సువర్ణాన్ని అయితే ఇక్కడ దింపేసి మేమైతే వెళ్ళిపోతాము. ఏంటి సంగతి మరి?
ఏముంది, ఇంక దిగిపోవడమే.
దిగిపోవడమే అంట. ఎప్పుడెప్పుడు వెళ్దామని ఎదురు చూస్తున్నట్టుంది.
నవకట్టుకు వెళ్ళామండి.
ఆ.
మూడున్నరకి వెళ్ళిన వాళ్ళం, ఇగో తొమ్మిది అవుతుంది.
ఉమ్.
విజయవాడ వచ్చేసాం.
రేపు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది.
ప్రోగ్రామ్ ఏమో క్యాన్సిల్ అయినట్టే ఉంది. ఇంకేమన్నా నువ్వు సెట్ చేస్తే సెట్ అయ్యింది.
సెట్టింగ్ లేవుగా.
సెట్టింగ్లు ఏం లేవా?
సెట్టింగ్లు ఇంకా లేనట్టే. ఇక్కడ బెంజ్ సర్కిల్ దగ్గర అయితే ట్రాఫిక్ ఆగింది.
అయితే రెస్ట్ తీసుకోవడమే రేపు.
రేపు మాకు ఎక్కడ రెస్ట్ ఉండిద్ది? రేపు కూడా ఉండదు మాకు. ఓకే అండి, ఇక్కడైతే మంగళాజపురంలో సువర్ణాన్ని దింపేసి అయితే మేము బయలుదేరుతాం.